హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన పూర్వీకులు పెద్దలు తినటువంటి బలమైన ఆహార పదార్థాలలో వరిగలు అనేది ఒకటి అండి. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మనము వరిగలతో అన్నం వండుకొని తినలేము కాబట్టి మనం టెక్నాలజీతో పాటు మనం కూడా మారాలి కనుక ఈ వరిగలతో కొంచెం వెరైటీగా మనం దోశలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. వరిగల దోశకు కావలసిన పదార్థాలు: వరిగలు 1 కప్పు, మినపప్పు సగం కప్పు, తర్వాత శనగపప్పు కొంచెం, మెంతులు. ఇప్పుడు మనము వరిగలతో దోశను తయారు చేసుకోవటానికి ముందుగా 1 కప్పు వరిగలు, సగం కప్పు మినప్పప్పు, పొట్టుతో ఉన్నవి తీసుకున్నానండి నేను. తర్వాత శనగపప్పు, మెంతులు అన్నిటినీ ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా కడిగి ఒక 5-6 గంటలు మనం నానబెట్టుకోవాలి. 5-6 గంటల తర్వాత మనకు వరిగలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, మెంతులు ఈ విధంగా మనకు మంచిగా నానినాయి. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ని మొత్తం తీసేసి ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని మనం పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మెత్తగా ఏ విధంగా మనకు మిశ్రమం రెడీ అయిందో. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని మనము రాత్రంతా పులియబెట్టుకోవాలి. ఉదయానికి ఈ విధంగా మనకు పిండి మొత్తం పులిసిందండి. చూసారు కదండి ఏ విధంగా మనకు పిండి మంచిగా రెడీ అయిందో. ఈ విధంగా పులిసిన పిండితో మనం దోశలు వేసుకోవటం వలన దోశలు చాలా టేస్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఈ పులిసిన పిండిలో మనము రుచికి సరిపడా ఉప్పు, కొన్ని మంచినీళ్ళు వేసుకొని మనము కొంచెం జారుగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంత పెద్ద బౌల్ ఎత్తలేము కాబట్టి చిన్న గిన్నెలోకి నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను పిండి. ఈ విధంగా మనము పిండిని ఉప్పు నీళ్ళతో కలుపుకునే లోపు స్టవ్ మీద పెన్నం పెట్టుకొని మనం దోశల పెన్నాన్ని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో మనం దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూద్దాము. వేడెక్కిన పెన్నం మీద ఒక 2 గరిటెల పిండి వేసుకొని మనం దానిని రౌండ్గా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్గా దోశలు వేసుకోవాలి.
రౌండ్గా దోశ వేసిన తర్వాత వారలకి కొంచెం నూనె వేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మనము దోశని కింది వైపు బాగా రెడ్గా వచ్చే విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు దోశను ఇంకోవైపు తిప్పి వేసుకుందాం. మనం ఎప్పుడు బియ్యం పిండి దోశలే వేసుకోకుండా అప్పుడప్పుడు మనము చిరుధాన్యాలతో దోశలు వేసుకోవటం వలన మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఈ విధంగా దోశని రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ విధంగా దోశని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దోశని మనము ఎలాంటి చట్నీతో అయినా తినవచ్చు. చూశారు కదండి, ఒరిగలతో ఎంతో రుచికరమైన దోశ ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఆరోగ్యకరమైన వీడియోస్ కోసం ఈరోజే Jyothi Meesa అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.